యువగలం నాయకుడు యువతరాన్ని నడిపించినటువంటి నాయకుడు శ్రీ నారా లోకేష్ గారు ఈ సమావేశానికి ప్రధాన వక్తగా రావాల్సింది అయితే నేపాల్లో చిక్కుకుపోయినటువంటి తెలుగు వాళ్లని కాపాడడం కోసం గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలతో ఆయన అమరావతిలోనే ఉండి ఆ కార్యక్రమాన్ని పర్యవేక్షించడం వల్ల రాలేకపోయారు మరో వ్యక్తి మన అఖండ బాలయ్య గారు రావాల్సింది ఆయన అనారోగ్యంతో ఆయన ఆగిపోవాల్సినటువంటి పరిస్థితులు వచ్చినాయి చివరిగా బాబు దయచేసి మీరు పది మంది కలిసి సమావేశాన్ని డిస్టర్బ్ చేయొద్దు మీరంతా మన కూటమి సభ్యులు ఈ సభ మనది విజయవంతం కావాలి దయచేసి ఆ జెండాలన్నీ కింద దించండి ప్లీజ్ ఇంత మనందరం కలిసి పనిచేసాం కదా ప్లీజ్ దయచేసి దాన్ని దించండి మీ హుషార్ని అర్థం చేసుకోగలరు దయచేసి పెద్దలు ముఖ్యమంత్రి గారు మాట్లాడబోతున్నారు శ్రద్ధగా విన్న వినాలి కదా మన ఎల్లరి ఉత్సాహం మంచిదే కానీ ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం కదా మేమందరం ఇక్కడికి వచ్చాం గౌరవ ముఖ్యమంత్రి గారు మన పారిశ్రామిక ఉపాధి ఉద్యోగ అవకాశాల గురించి మాట్లాడతారు అంక దయచేసి జెండాలను ఇబ్బంది కలప కొంచెం కింద దించండి దయచేసి రాయలసీమ శతాబ్దాల కరువుకు శాశ్వత చిరునామాగా ఉన్న రోజుల్లో ముఠా కక్షలకు పెత్తందారి పోకడలకు నిలయంగా అడుగడుగున వెనుకబాటుతనం ప్రతి పల్లెలో పేదరికం అనుకున్నటువంటి రాయలసీమ బీడు బారిన భూములకు ఆంద్రీవా ద్వారా నీళ్లిచ్చి బంగారు పంటలు పండించే భూములుగా మారుస్తున్నటువంటి నాయకుడు వర్షాకాలంలో సైతం చుక్క నీరెరుగని అనంత చెరువులకు ఎండాకాలంలో నీళ్లుండేలా ఇస్తున్నటువంటి నాయకుడు పంట నష్ట పరిహారాన్ని రైతులకు ఇన్సూరెన్స్ ని డ్రిప్ ని పరిచయం చేసినటువంటి నాయకుడు రైతు కళ్ళల్లో ధైన్యం ఒకప్పుడైతే మీసం మెలేసే సౌర్యంగా ధైర్యాన్ని ఇచ్చినటువంటి నాయకుడు ఒకప్పుడు ఎడారి అంటే నేడు గలగల పారే జలధారి రాయలసీమ అన్నటువంటి నాయకుడు పరిశ్రమలు ఒకప్పుడు బాబాయ్ అంటే ఇప్పుడు బాబున్నాడు అంటూ వస్తున్న పరిశ్రమలు కత్తులు పట్టిన చేతులకు కంప్యూటర్లు ఇచ్చినటువంటి నాయకుడు రాయలసీమ ప్రజల భవిష్యత్తుకు ఆశాజ్యోతి సీమ ప్రజల ఏకైక ఆశా దీపం రాయలసీమకు జలహారతి పట్టినటువంటి నాయకుడు మీ పేరు తలవని ఊరు లేదు మీ పేరు తలవని గడప ఈ సీమలో లేదు మా తలరాతలు మార్చడానికి వచ్చిన ఓ నాయకుడా శ్రీ చంద్రబాబు నాయుడు వచ్చి ఈ సభా ప్రాంగణాన్ని ఉద్దేశించాల్సి ప్రసంగించాల్సిందిగా సవినయంగా ఆహ్వానిస్తున్నాం దయచేసి ఆ కింద వాళ్ళు కూడా పైన వాళ్ళు కిందకు దిగాల్సిందిగా కోరుతున్నాం నేను తమిళలో హుషారుగా ఉన్నారా హుషారుగా ఉంటే గట్టిగా చప్పట్లు కొట్టి హుషారుగా ఉన్నామని చెప్పండి సభాష్ గౌరవనీయులు జనసేన అధ్యక్షులు నాకు అత్యంత మిత్రులు పవర్ స్టార్ అదేవిధంగా రాజకీయాల్లో ప్రజల కోసం అలు పెరగని పోరాటాలు చేస్తూ నేను చేసే అన్ని మంచి పనులకు సహకరిస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు గౌరవనీయులు మిత్రులు మాధవ్ గారికి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ గారికి వేదికపైనున్న కేంద్ర మంత్రులు రాష్ట్ర మంత్రులు ఈరోజు సూపర్ సిక్స్ సూపర్ హిట్ సభకు తరలి వచ్చిన మీ అందరికీ అభినందనలు పదహైదు నెలల పాలనపై కూటమి నిర్వహిస్తున్న తొలి సభ అదరగొట్టింది అవునా కాదా అని అడుగుతున్నా మంజిఎండా మా ఆడబిడ్డలు చూస్తున్నా మీ ఉత్సాహం చూస్తే మేమందరం మీకు రుణపడున్నామని మరొక్కసారి తెలియజేస్తున్నాం నేటి సభకు కారణమైన శక్తికి వందనం మా యువ కిషోరాలకి వందనం అండగా నిలిచిన అన్నదాతకు వందనం ప్రతి తల్లికి వందనం కార్యకర్తల కష్టానికి త్యాగానికి వందనం తమ్ముళ్ళు ఎన్నికల ముందు ఎంత ఉత్సాహంగా కసిగా ఉన్నారు నేడు అలాగే ఉన్నారు తెలుగు తమ్ముళ్ళ స్పీడ్ జన సైనికుల జోరు కమల దళ ఉత్సాహం ఇంకేమైనా ఎదురుందా తమ్ముళ్ళు అని అడుగుతున్నా మిమ్మల్ని ఈ సభ రాజకీయాల కోసం కాదు ఓట్ల కోసం కాదు ఎన్నికలు కూడా లేవు ఇదొక బాధ్యత కలిగిన ప్రభుత్వం జవాబుదారి ఉండే ప్రభుత్వం ఇచ్చిన మాట నెరవేర్చిన ప్రభుత్వాన్ని చెప్పడానికి అనంతపురానికి వచ్చావని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా సూపర్ సిక్స్వామీని సూపర్ హిట్ చేశావని చెప్పేందుకు వచ్చాం మీ ఆశీర్వదం మీ భాగస్వామ్యం కోసం ఇక్కడికి వచ్చామని మీకు తెలియజేస్తున్నా ఇప్పటి కేశవ్ గారు చెప్పారు బాధ్యత అంటే నేపాల్లో ఆందోళన జరుగుతున్నాయి అక్కడ ఆందోళన జరిగితే రెండు వందల మంది తెలుగు వాళ్ళు అక్కడ చిక్కుకుపోయారు ఆ సమయంలో ఎవరైతే హెచ్ఆర్ మినిస్టర్ ఉన్నాడో లోకేష్ గారిని రియల్ టైం గవర్నెన్స్ లో ఉండి మానిటర్ చేయమని ఆదేశాలు ఇచ్చాను ఇది జవాబారీతనం అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా